గత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు సంవత్సరం నెహ్రూ మెమోరియల్ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆనందంగా సాగింది. స్నేహమేరా జీవితం అంటూ గత జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ చిన్నతనంలో చేసిన చిలిపి చేష్టలు గుర్తు చేసుకుంటూ గోదావరిఖని నెహ్రూ మెమోరియల్ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండులో యాభై నాలుగు సంవత్సరాల క్రితం విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. వయసు మీరిన యువకుల్లా విద్యార్థి దశను గుర్తు చేసుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా పాటలు పాడారు, డ్యాన్సులు చేశారు. కానీ రెడ్డి భవన్లో జరిగిన కార్యక్రమంలో తమకు విద్యా బోధన చేసిన ఉపాధ్యాయులు కె రామసుధాకర్ రాజు, రామకృష్ణారావు, పేరయ్య, హేమలతలను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో డాక్టర్ నవీన్, ఎన్ రాములు, విజయ్ కుమార్, నారపురెడ్డి, రామకృష్ణ, జగన్మోహన్ రెడ్డి, నాగేంద్ర గుప్తా, సంగీత తదితరులు పాల్గొన్నారు.
నవభారతం నా సామిరంగా నా సామిరంగా, నా జన్మభూమి అంత అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము, నా సామిరంగా నా సామిరంగా.
డెబ్బై రెండులో టెన్త్ క్లాసు మరియు ఇంటర్మీడియట్ అప్పుడున్నటువంటి నెహ్రూ మెమోరియల్ జిల్లా పరిషత్ హై స్కూల్, అది హై స్కూల్ వరకు టెన్త్ క్లాస్ వరకు పంతొమ్మిది వందల డెబ్బై వరకు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులో గవర్నమెంట్ జూనియర్ కాలేజీగా అభివృద్ధి చెందినటువంటి అప్పుడు ప్రమోషన్ ఇమ్మీడియట్గా మా బ్యాచ్కి ఇచ్చారు. ఏది కాలేజీని అక్కడ ఎస్టాబ్లిష్ చేసి మా తరగతితో అంటే మా విద్యార్థి బ్యాచ్తో అక్కడ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరం కలిసి మేము దాదాపుగా పదో తరగతి వరకు మరియు ఇంటర్మీడియట్ ఇన్ని సంవత్సరాలు, అవి కూడా ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ప్లస్ డెబ్బై నాలుగు అంటే దాదాపుగా యాభై సంవత్సరాలు, యాభై నాలుగు సంవత్సరాల క్రితము నుండి మేమందరం స్నేహితులము, ప్రాణమిత్రులము, తరగతి విద్యార్థులము, అన్ని రకాల ఉద్యోగాలు చేసుకుంటూ బాంధవ్యాలు పెంచుకుంటూ మా మధ్యలో ఈ స్నేహభావం పెంచుకుంటూ వీలున్నప్పుడల్లా కలుసుకుంటూ ఉండే అటువంటి మా బ్యాచ్ మాది.